Hi DSC aspirants, DSC GRL ఎప్పుడు వస్తుంది? తెలంగాణ రాష్ట్రంలో DSC రాసిన ప్రతి అభ్యర్థి యొక్క ఆవేదన ఇది. చాలా రోజుల నుంచి కూడా అభ్యర్థులు కళ్ళల్లో వత్తులు వేసుకుని GRL ఎప్పుడు వస్తుందా, అసలు మాకు జాబ్ వస్తుందా రాదా అనేది చాలామంది ఎదురు చూస్తున్నటువంటి అంశం DSC GRL. మరి GRL విడుదల చేయడానికి ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, విద్యాశాఖ ఎందుకింత తాత్సారం చేస్తుంది ఈ విషయంలో అనేది ఒక్కసారి మనం చూద్దాం. ముఖ్యంగా మనం చూసినట్టయితే ఫైనల్కి విడుదల చేసైనా కూడా 15 నుంచి 20 రోజులు గడిచిపోతుంది. అయినప్పటికీ కూడా ఇంతవరకు GRL లేదు. సెప్టెంబర్ 25వ తేదీ లోపల విడుదల చేస్తామని చెప్పినప్పటికీ 25వ తేదీ కూడా గడిచిపోయింది, అయినా కూడా GRL ఇవ్వలేదు. ఒక్కసారి ఈ వార్తలు చూడండి. నెలాఖరున DSC ఫలితాలు 10 రోజుల్లో ఫలితాల వెల్లడి. వారంలో DSC ఫలితాలు సెప్టెంబర్ 5వ తారీఖు రోజు డిప్యూటీ సీఎం గారు చెప్పారు. వారంలో DSC ఫలితాలు, 10 లోపు DSC ఫలితాలు, 3-4 రోజుల్లో DSC ఫలితాలు, DSC final key release, వారం రోజుల్లో మెరిట్ లిస్టు రిలీజ్ చేయనున్నారు. నెలాఖరులో DSC general ranking list, DSC తుదికి వెల్లడి, వారంలో టెట్ మార్కులు కలిపి జనరల్ ర్యాంకుల వెల్లడి. ఈ వార్తలన్నీ కూడా విద్యాశాఖ ఇచ్చినటువంటి అప్డేట్స్ ద్వారానే రావడం జరిగింది. అంటే విద్యాశాఖ ఒక్క నెలలో ఇన్ని రోజులు వాయిదాలు వేసుకుంటూ వచ్చిందనేది మనం దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు. మరి అసలు ఎందుకు ఆలస్యం జరుగుతుంది అనేది ఒక్కసారి మనము డీటెయిల్గా చూసినట్టయితే, ముందుగా మనము ఇంతకుముందు కూడా చర్చించుకున్నాము. ఫైనల్ కీలో ఉండేటువంటి తప్పులకు అభ్యంతరాలు వ్యక్తం చేస్తే వాటిని అన్నింటి కూడా నిపుణుల కమిటీకి పంపించింది. అక్కడ నిపుణుల కమిటీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎటువంటి రివైజ్డ్ ఫైనల్కి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అని నిపుణుల కమిటీ చెప్తుంది. మరి దీని ప్రకారం ముందుకెళ్తే అభ్యర్థులు కొందరు కోర్టుకు వెళ్ళేటట్టున్నారు, దీనివల్ల ప్రక్రియ ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి విద్యాశాఖ ఎటూ తేల్చుకోలేకపోతుంది. ఫైనల్ కీ ప్రకారమే మనకు GRL ఇవ్వాలా, లేదంటే ఖచ్చితంగా మళ్ళీ రివైజ్డ్ ఫైనల్కి ఇవ్వాలనేది ఎటు తేల్చుకోలేకపోతుంది. ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం. ఇక రెండో చూసినట్టయితే విద్యాశాఖ అధికారులు DSC ఫైల్ని సీఎంఓకి పంపాము, అక్కడి నుంచి అనుమతి రాగానే ఖచ్చితంగా విడుదల చేస్తాము అని చెప్తున్నారు. నేను చాలామందితోని మాట్లాడాను. అదేవిధంగా నాకు తెలిసినటువంటి విద్యాశాఖ అధికారులతోని మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అండర్ the process, ప్రక్రియ కొనసాగుతూ ఉంది. మరి ఎప్పటి వరకు కొనసాగుతుంది అనేది ఎవ్వరికి కూడా తెలియదు. మరి సీఎంఓకి నిజంగానే ఫైల్ పంపారా? మరి సీఎంఓలో ఉండేటువంటి అధికారులు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి గారికి ఈ విషయం చెప్పట్లేదా? ముఖ్యమంత్రి గారు దీని మీద ఎప్పుడు సంతకం చేస్తారు అనే DSC అభ్యర్థుల్లో ఒక పెద్ద $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోతుంది. మరి అసలు విద్యాశాఖ రెండు విషయాలు చెప్తుంది. ఒకటి ఫైల్ సీఎం దగ్గర ఉందనేది, మరి ఇంకోటి మనం చూసినట్టయితే విద్యాశాఖని ఎటు తేల్చుకోలేకపోతుంది అనేది. మరి రెండిట్లో ఏది నిజం అనేది ఇంకా ఎప్పటికీ కూడా తెలియదు. మరి అసలు అభ్యర్థులుగా మనమేం చేయాలి? ముఖ్యంగా మనం చూసినట్టయితే ఖచ్చితంగా అభ్యర్థులుగా మనము ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ఈ ప్రక్రియ చాలా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. మనము పరీక్షకు ముందు ఒక్క నెల రోజులు వాయిదా కోరితే ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాయిదా వేయకుండా ముందుకు వెళ్ళింది. మరి అదే ఒత్తిడిని ఇప్పుడు ప్రభుత్వం మీద మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. మరి ఆ ఒత్తిడి తీసుకురావడంలో మనం ఎలాంటి ప్రక్రియతో ముందుకెళ్ళాలనేది మనం చూసినట్టయితే ముందుగా రిక్వెస్ట్ చేద్దాం ప్రభుత్వాన్ని. ఎలాంటి ఆందోళనలు వద్దు, జస్ట్ రిక్వెస్ట్ చేద్దాం. ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపెడుతున్నటువంటి నంబర్ ఉంది, ఇది CMO number. ఈ నంబర్కు ఫోన్ చేసి చెప్పండి. అదేవిధంగా ఇక్కడ మెయిల్ అడ్రస్ ఉంది CMOది. CMO ఆఫీస్కి ఖచ్చితంగా అందరూ కూడా రిక్వెస్ట్ మెయిల్ పెట్టండి. దయచేసి నియామకాలు తొందరగా చేపట్టండి అనేది రిక్వెస్ట్ మెయిల్ పెట్టండి. అదేవిధంగా ఇంకొక ప్రక్రియ మనం చూసినట్టయితే కొంతమంది అధికారులను కలుద్దాం. అదేవిధంగా కొంతమంది మంత్రులను కలిసి విజ్ఞప్తి పత్రాలు, వినతి పత్రాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా చాలామంది అభ్యర్థులు లైబ్రరీల దగ్గర ప్రతిరోజు కూడా మీరు కొద్దిగా నిరసన వ్యక్తం చేసేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఏదైనా మీడియా కనిపిస్తే మీడియాలో కూడా మాట్లాడితే అది కొద్దిగా హైలైట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రక్రియలో ఎక్కడ కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ కానీ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడొద్దు. దయచేసి అందరూ కూడా రిక్వెస్ట్ మెథడ్లోనే పోవాలనేది నా యొక్క ఉద్దేశం. అదేవిధంగా మనకు మేధావులు ఉన్నారు చాలామంది. ముఖ్యంగా కోదండరామ్ సార్ని కలిసి విజ్ఞప్తి చేద్దాం. అదేవిధంగా విద్యా కమిషన్ చైర్మన్ అయినటువంటి ఆకునూరు మురళి సార్ని కూడా కలిసి విజ్ఞప్తి చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇలా అన్ని రకాలుగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తేనే ఫలితాల ప్రక్రియ ముందుకు సాగేటువంటి అవకాశం ఉంది. లేదంటే చాలామంది చెప్తున్నట్టు కొద్దిగా ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అభ్యర్థులుగా మనం ఏ విధంగానైతే పరీక్షకు ముందు ఒత్తిడి తెచ్చామో ఆ ఒత్తిడి ఇప్పుడు ప్రభుత్వం మీద పెట్టినట్టయితే ఖచ్చితంగా ప్రభుత్వం వేగంగా స్పందిస్తుంది అనేది నా యొక్క అభిప్రాయం. కాబట్టి ఎవరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేయొద్దు. దయచేసి రిక్వెస్ట్ మెథడ్లో మనం ముందుకెళ్దాం. ప్రభుత్వం ఖచ్చితంగా స్పందిస్తుంది. నాకు తెలిసి ఖచ్చితంగా GRL అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం ఉంది. అభ్యర్థులు కూడా అదే చెప్తున్నారు, నియామకాలు ఆలస్యమైనా పర్వాలేదు, కనీసం GRL అయినా ఇవ్వండి. GRL ఇచ్చినట్టయితే మాకు జాబ్ వస్తే మేము సంతోషపడతాం, లేదంటే నెక్స్ట్ DSCకి చదువుకుంటామని అభ్యర్థులు కూడా GRL గురించే డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి కనీసం GRL అయినా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది dsc GRL గురించి నా అప్డేట్. చాలామంది నన్ను మిగతా వీడియోల కింద dsc GRL గురించి చెప్పండి సార్, ఎప్పుడు వస్తుంది అని అడిగారు. కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి ఈ వీడియోలో చెప్పినట్టు అభ్యర్థులు కొద్దిగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది GRL గురించి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ ఛానల్ అది మరియు వాట్సాప్ ఛానల్లో జాయిన్ కావండి. మంచి మంచి వీడియో కంటెంట్ ముందుగా మీకు రావడానికి ఇది తోడ్పడుతుంది. Thank you friends, thank you for watching.